విశాఖలో దసరా పండుగ ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. విశాఖలోని ఉత్తరాదివాసులు దాండియా నైట్ పేరుతో సాంస్కృతిక కార్యక్రమాలతో ఫుల్ జోష్లో నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. డీజే దరువులకు సాంప్రదాయ గార్బా నృత్యాలు, హుషారుగా సాగే దాండియా కోలాటాలు, ఆటపాటలతో సాయంత్రం వేళ విశాఖ తీరంలో దసరా సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. అందమైన వస్త్రాలంకరణలతో దాండియా చేసే సందడి అంత ఇంత కాదు. హుషారైన బాట్లతో పండుగ జోష్ మరింత పెరిగింది. విశాఖలో దాండియా నృత్యాలు దసరా వైభవాన్ని మరింత కలర్ఫుల్ గా మార్చేశాయి.
ఈ రోజు ఈ ఆక్సిజన్ టవర్స్ లో దాండియా నైట్ అనే కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాం ఎంతో ఉత్సాహంగా. నా మీరందరూ చూస్తున్నారు, నా పక్కనున్న గర్ల్స్ అందరూ దేశంలో నలుమూలల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్న ఈ కుటుంబీకులందరూ ఈ రోజు ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం. ఇంతకుముందు ఎప్పుడైనా సరే అంటే ఒక మినీ భారతదేశం లాగా ఉంటుంది ఆక్సిజన్ టవర్స్. ఎందుకంటే ఎక్కడెక్కడో ఎన్నో సాంప్రదాయాలు వాళ్ళ పద్ధతులతో ఎంతో మంది ఇక్కడ నివసిస్తున్నారు. అందరినీ సాటిస్ఫై చేసే విధంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండేలాగా ఎవరు ఏ సాంప్రదాయమైన పండుగలు ఉన్నాయో ఆ పండుగలన్నీ మేము సెలబ్రేట్ చేసుకోవడం మీరు కూడా చూస్తున్నారు మీడియా ద్వారా. అలాగే ఈ రోజు ఆ సాంప్రదాయానికి అనుగుణంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ దాండియా నైట్, దాండియా నైట్ అంటే ఇట్స్ మాకి ఒక డాన్స్ ట్రిబ్యూట్ లాగా వీళ్ళందరూ ఇస్తా ఉంటారు ఎప్పుడును. అలాగే ఈసారి తెలుగు అనే ఉత్తరాది వాళ్ళు అని ఏమీ లేకుండా తెలుగు వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని కాకుండా అందరం కలిసి ఎంతో సరదాగా మేము ఈ రోజు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ స్పెషల్ అటైర్ కూడా మీరు అందరూ గమనించవచ్చు, అందరూ స్పెషల్ గా డ్రెస్అప్ అయ్యాం. మేము కూడా తెలుగు వాళ్ళమైనా కానీ మేము కూడా సేమ్ అదే కల్చర్ని ఫాలో అవుతూ అంతా సంతోషంగా ఉండాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ thank you so much.